మన బకాసం పంతులు, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు విష్ణు అన్న మారిపోయాడా? ఇంత మంచివాడిగా మారిపోవడానికి కారణాలేంటి? కన్నప్ప సినిమా రిలీజ్ దగ్గర పడుతుండడంతో డబ్బా కొట్టుకుంటున్నాడా? అసలు ఏమిటా డబ్బా? అది నిజమా అబద్ధమా? ట్రోలర్స్ అందరినీ నెగిటివ్గా ట్రోల్ చేసిన వాళ్ళను కూడా పిలిచి స్నాక్స్ పెట్టి పంపించాడు అంటే ఇంత మంచోడా? నిజంగా వీడియో ఎండ్ వరకు చూస్తే మంచి విష్ణు అని మీరే రైట్ మార్క్స్ వేస్తారు. కన్నప్ప సినిమా రిలీజ్ గురించి పక్కన పెడితే తిరుపతిలోని క్యాంపస్లో, కాలేజ్ క్యాంపస్లో ఎంబీ మోహన్ బాబు యూనివర్సిటీ తరపు నుంచి ఆర్మీ, నేవీ ఇలాంటి డిఫెన్స్ ఫ్యామిలీస్ పిల్లలు ఎవరైనా సరే అక్కడ జాయిన్ అయితే వాళ్ళకి 50% ఫీజులో fee reimbursement, scholarship, sorry fee scholarship 50% MB university నుంచి వస్తుంది. గ్రేట్ అనే చెప్పాలి. వేరే ఏ కాలేజీలు, స్కూళ్ళు ఇలా డిఫెన్స్ వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇది నిజం. ఇది అలా పోతే ఒక అనాథ సంస్థ నుంచి, ఆర్ఫన్ సంస్థ నుంచి 120 మంది పిల్లల్ని దత్తత తీసుకున్నాడు. దత్తత తీసుకోవడం అంటే వాళ్ళ చదువులు, వాళ్ళ తిండి, వాళ్ళ వసతి, వాళ్ళు ఉండడానికి రూమ్స్ ఇవన్నీ కూడా బకాసం పంతులు గారు చూసుకుంటారు. సారీ, ఇప్పుడు బకాసం పంతులు అనకూడదు, క్యాంపస్ చైర్మన్ అనాలేమో. ఓకే, ఎవరైతే ఉంది, మంచు విష్ణు ఈ రెండు మంచి పనులు అయితే చేశాడు. ఇవి కాకుండా 50 దేశాల్లో ఇండో అమెరికన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ పెట్టబోతున్నాడు. 50 కాదు, 70. 70 దేశాల్లో తన సంస్థలు, విద్యా సంస్థలు వ్యాపించబోతున్నాడు. అవన్నీ ఏమో 70 దేశాల్లో ఏమో కానీ తిరుపతిలో మాత్రం ఈ పని అయితే చేశాడు. డిఫెన్స్ నుంచి ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తారో వాళ్ళకి 50% స్కాలర్షిప్ ఉంటుంది. ఇదైతే అద్భుతమనే చెప్పాలి. సో ఇప్పుడు ఏమనాలి? విద్యా వ్యవస్థ గురించి ఈ జాగ్రత్తలు తీసుకున్నాడు మంచు విష్ణు అనుకుందాం. ట్రోలర్స్ చాలామంది నెగిటివ్గా బకాసం పంతులు బకాసం పంతులు అంటే తెలియని వారు లేరు. ఇలా మంచు విష్ణు ఏం మాట్లాడినా కూడా దాన్ని నెగిటివ్గానే ఆలోచించి అన్యాయంగా ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతెందుకు, సినిమానే దెబ్బపెట్టారు. జిన్నా అనే సినిమా బాగుంది యాక్చువల్గా, ఆ సినిమానే చెడగొట్టి పెట్టారు కావాలని ట్రోల్ చేసి. అయినా సరే దీన్ని సీరియస్గా తీసుకొని అందరినీ పిలిపించి మీరు ట్రోల్ చేయండి బ్రదర్స్, బట్ ఇంకొకరిని కించపరిచేలాగా వద్దు, ఆరోగ్యంగా ఉండాలి, కాస్త నవ్వుకునేలాగా ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి అంటూ వాళ్ళందరికీ స్వీట్గా చెప్పి వాళ్ళకి స్నాక్స్ ఇచ్చి పంపించాడు. ఈ ట్రోల్ చేసేవాళ్ళు అంటే నా ఉద్దేశంలో యూట్యూబ్ ఛానల్స్.
చాలా యూట్యూబ్ ఛానల్, దాదాపు ఒక 50-60 యూట్యూబ్ ఛానల్స్ అందరినీ పిలిపించి ఆఫీస్కి వాళ్ళతో మీటింగ్ పెట్టి ఇలా చెప్పి పంపించాడు. ఇదే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు టీం ఎవరైనా అయితే చిత్తకొట్టేవాళ్ళు. మంచు విష్ణు ఇవి చేశాడు. కన్నప్ప సినిమా టీజర్ రిలీజ్ అయినప్పుడు అందరూ తిట్టుకున్నారు, ప్రభాస్ లాంటి స్టార్ని పెట్టుకునే సినిమాలో ఏంటిది, దొబ్బ పెట్టావు, ఎన్నో మైనస్ పాయింట్లు ఉన్నాయి అని. నిన్న ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయింది, ఒక్క మైనస్ పాయింట్ కూడా లేదు. అప్పుడు దాకా ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళందరూ ఇప్పుడు మంచు విష్ణుయేనా ఈ పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అల్టిమేట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి మనం? సినిమా బాగుంది, మంచు విష్ణు బుద్ధి కూడా బాగుంది. కాకపోతే ఆ గోరోజనం ఎక్కడో చోట ఉంటుంది, ఆ బలుపు, నేను స్టార్ని, స్టార్ కొడుకుని, మా నాన్న లెజెండు, ఇలాంటివి ఇలా ఇంతవరకు తీసుకొస్తాయన్నమాట. ఇవన్నీ కనుక లేకపోయి ఉంటే విష్ణు ఎప్పుడో సూపర్ స్టార్ అయ్యేవాడు. సో ఇదనమాట. మంచు విష్ణు సినిమా బాగా ఆడాలి, కన్నప్ప సినిమా బాగుండాలి, నెగిటివ్ ట్రోల్స్ వద్దు. మన తెలుగోడు, మన తిరుపతి, మన రాయలసీమ బిడ్డ బాగుండాలని కోరుకుందాం. Please subscribe my channel. Thank you.